Bye. Hello friends, welcome to travel with ushakar. భారతదేశంలోనే సాధారణంగా ఏర్పడ్డటువంటి రెండవ అతిపెద్ద caves దగ్గరికి అయితే వచ్చినాము. సో ఈరోజు అయితే వాటిని మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's go. లోపలికి ఎంటర్ అయిన తర్వాతకి కొద్ది దూరం అయితే నడవాల్సి ఉంటుంది. సో ఇదే కనిపిస్తున్నటువంటి దారి, లోపలికి అయితే వెళ్దాం. ఇంకా ఈ belum caves ఎక్కడున్నాయంటే తెలంగాణ రాష్ట్రంలోని Nandhyala జిల్లా కొలిమిగుండ్ల మండలం belum అనేటువంటి గ్రామంలో నెలకొని ఉన్నవి ఇవన్నీ కూడా. ఇక్కడ ప్రదేశం బౌద్ధ మతానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రదేశం ఇది. సో అందుకనే కావచ్చు ఇక్కడ belum caves లోపలికి రాగానే రైట్ సైడ్లో ఇక్కడ ఒక బుద్ధునికి సంబంధించినటువంటి విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఒక పెద్ద ఫ్లెక్సీ కూడా పెట్టారు మనకు Nandhyala జిల్లాలో చూడదగ్గ ప్రదేశాలు. ఇదే టికెట్ ఇచ్చేటువంటి ప్రదేశం. పెద్దవాళ్ళకైతే 70 రూపాయలు, చిన్నపిల్లలకైతే 50 రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. ఇక్కడ వీళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది లోపలికి వెళ్ళే ముందు. ఏంటంటే ఇక్కడ మత్తు పానీయాలు సేవించి లోపలికి పోరాదు, తర్వాతకి ఎలాంటి తినుబండారాలు కూడా లోపలికి అలో చేయరు. దాదాపు ఒక జస్ట్ వాటర్ బాటిల్ మాత్రం తీసుకుని వెళ్ళొచ్చు. నెక్స్ట్ టైమింగ్స్ విషయానికి వద్దాం. ఇక్కడ టైమింగ్స్ మార్నింగ్ 10 o'clock open అవుతుంది, ఈవినింగ్ 4:30 వరకు ఈ టికెట్స్ అయితే ఇస్తారు. సో మ్యాక్సిమం 5:30 వరకు ఓపెన్ అయి ఉంటుంది. ఆ 5:30 తర్వాతకి ఈ caves అనేది క్లోజ్ అయిపోతుంది. సో టికెట్ అయితే తీసేసుకున్నాము. నెక్స్ట్ మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా మీ వెంట పిల్లలు కనుక వచ్చినట్టయితే ఇక్కడ పిల్లలు కూడా ఆడుకోవడానికి ఒక మంచి ప్లే జోన్ కూడా ఉంది ఇక్కడ. సో ఈ గుహలకు సంబంధించినటువంటి ఈ రాళ్ళ యొక్క పొరలు చూడండి ఎంత మందంగా ఉన్నాయో అవి. సో ఇక్కడ లోపలికైతే వెళ్తున్నాం మనం.
సో ఈ బెలూన్ గుహలకు సంబంధించినటువంటి పూర్వపరాలు ఇక్కడ రాసిన జస్ట్ చదువుతున్నాను. ఇది లక్షల నాటి సంవత్సరాల గుహలట. ఇవన్నీ కూడా మొదటిసారిగా 1884లో రాబర్ట్ బ్రూస్ అనే చేత ఇవి మొట్టమొదటిసారిగా కనుక్కోబడ్డవి. ఆ తర్వాత గేబర్ అనేటువంటి ఒక పరిశోధకుడు కూడా తన బృందంతో కలిసి 3.2 కిలోమీటర్ల ఈ గుహలను తను ఐడెంటిఫై చేసిండు. సో లక్షల సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ గత 20 సంవత్సరాలుగా మనం ఈ గుహలను చూసి నిజంగా మనకు అదృష్టం అయితే రాసిపెట్టింది. ఈ గుహలోకి ఎంట్రీ కాగానే మనకు ఫస్ట్ గేబర్ హాల్ కనిపిస్తుంది. సో మనకు కనిపిస్తుందంతా కూడా ఇది గేబర్ హాల్ ఇది. సో ఈ బెలూన్ గుహలోకి వచ్చినటువంటి వాళ్ళైతే మొత్తం 8 అయితే మనం చూడొచ్చు అన్నట్టుగా ఇక్కడ బోర్డు రాసి పెట్టారు. ఒకటి ఏంటంటే ధ్యాన మందిరం, 2 వెయ్యి పడగలు, 3 మండపం, 4 ఊడల మర్రి గది, 5 మాయామందిరం, 6 pataalaganga, 7 స్టాలెట్ లైట్లు, స్టాలెట్ మైట్లు, కప్పులో ఉన్నటువంటి బొంగరం గుంతలు, పక్కన గల చెట్లు ఉన్నటువంటి అడ్డగీతలు, నిలువు గీతల పగుళ్ళు. సో ఇవన్నీ ఉన్నాయన్నట్టుగా చెప్పారు. చూద్దాం మనకి ఎంతవరకు కనిపిస్తుందో ఇవన్నీ అయితే చూద్దాం. సో కేవ్స్లోకి అయితే మనం ఎంటర్ అయినాము. ఇదే కనిపించేటువంటి వ్యూ. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఊరుల మర్రి మండలం అట. సో దాన్ని చూడడం కోసమైతే వెళ్దాము. ఇదే మనకు వెళ్ళేటువంటి దారి. ఇక్కడ లైట్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది, కానీ ఈ లైట్స్ కనుక లేకపోతే దీంట్లోకి వెళ్ళడం చాలా కష్టం. పొరపాట్ల కరెంటే పోయింది అనుకో ఇక్కడ, ఇక అంతే, ఇక్కడ గిల్లగిల్ల కొట్టుకోవాల్సిందే, బయటికి రావడమే అదే దారి తెలవక. వావ్, ఇవన్నీ కూడా పోతున్న కొద్దీ మనం హైట్ అయితే తగ్గుతూ ఉంది ఇది. సో మొత్తానికైతే చెమటలు మాత్రం ఒక రేంజ్లో కారుతున్నాయి ఇక్కడ. మనకు కనిపిస్తున్నటువంటి గుహ అంతా కూడా న్యాచురల్ ప్రాసెస్ ద్వారా ఏర్పడ్డటువంటిది. సో ఇక్కడికి వచ్చిన తర్వాతకి మనకు దాదాపు ఇక్కడ రెండు దారులు, రెండు కాదు మూడు దారులు అయితే కనిపిస్తున్నవి. ఇటు ఒకటి, ఇది రెండోది, తర్వాతకి ఇది మూడోది, మూడు దారులు అయితే కనిపిస్తున్నవి. సో ఇక్కడ మనకు ఒక ఫోటోగ్రాఫర్ కూడా అందుబాటులో ఉండరు. కావాల్సినటువంటి వాళ్ళైతే మనం ఫోటో కూడా తీసుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడ లోపల కానీ దారి అని ఇక్కడ కనిపిస్తుంది. So let's go inside.
ఈ belum caves Hyderabad నుంచి 340 కిలోమీటర్ల దూరంలో, అదే బెంగళూరు నుంచి అయితే 300 కిలోమీటర్ల దూరంలో, కర్నూలుకు దాదాపుగా 110 కిలోమీటర్ల దూరంలో, తాడిపత్రికి 32 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇవి. దీని జిల్లా కేంద్రమైనటువంటి నంద్యాలకు దాదాపు ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. ఇక్కడికి నియరెస్ట్ రైల్వే స్టేషన్ అంటే తాడిపత్రి. సో అక్కడ నుంచి 32 కిలోమీటర్ల దూరం నుంచి అయితే ట్రావెల్ చేయొచ్చు. సో ఊరల మండలం బహుశా ఇదే అనుకుంటాను. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదేదో ఒక పాము పుట్టలాగానే కనిపిస్తుంది ఇక్కడ ఇది. సో ఈ వైపు అయితే ఇంక ఇదే ఎండింగు, ఇదే ఎడ్జ్. ఇది ఒక చిన్నపాటి మండపం లాగా ఉంది, ఇది హాల్. సో మండపం అని చెప్పాను కదా, ఇదే మండపం. Okay okay. So చెమటలు అయితే వచ్చేస్తున్నాయి నాకు. ఇంకా ఇది చూడండి ఒకసారి, ఇక్కడ ఈ టాప్ని చూడండి ఎంత న్యాచురల్గా ఉందో ఇది. ఇది మండపం అంటే మనకు మండపం లాగానే యాజ్ it ఈజ్గా ఉంది ఇది. సో నెక్స్ట్ అయితే ఇంకొక దారి దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం. ఇది ఏదో రాశారు కానీ ఇక్కడ రాశారు ఏందో నాకైతే ఏం అర్థం కావట్లేదు. మొత్తం ఆల్మోస్ట్ ఇది పోయింది. ఇది దాని దగ్గరకైతే వెళ్తున్నాం ఇప్పుడు మనం. కంప్లీట్ చీకటిగా ఉంది ఇది, కంప్లీట్ డార్క్. మనకి మొబైల్ టార్చ్ లైట్ ఉంది కాబట్టి ఇది కనిపిస్తుంది మీకు, లేకపోతే ఇది కూడా కనిపించదు. సో కింద అంతా కూడా స్టిక్కీ స్టిక్కీగా కూడా ఉంది. ఇది చూడడానికి ఏంటంటే ఒక పర్వతం లాగుంది ఇది. సో ఇదేమో టాపు. ఈ టాపు నుంచి మనకు ఇక్కడ కిందికి ఎలాడుతూ ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి కదా, వీటన్నిటిని ఏమంటామంటే స్టాలెట్ టైట్ అంటాం. స్టాలెట్ టైట్ అంటే పై నుంచి కిందికి జారుతూ ఉన్నట్టుగా కనిపించేటువంటివన్నీ కూడా. సో ఇవి ఇక్కడ భూమి నుంచి పైకి లేస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి కదా, వీటిని స్టాలెట్ మైట్ అంటాం వీటిని. సో వీటన్నిటి కూడా నీళ్ళ తడి ఉంది చూడవచ్చు, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో చెమటలు మాత్రం ఒక రేంజ్లో కారుతున్నాయి ఇప్పుడు. సో ఈ గుహ యొక్క టాప్ని చూడండి ఒకసారి, ఇంకా కంప్లీట్గా ఎంత ఎడ్జ్ చేసి ఉన్నాయి ఇక్కడ. విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి బొర్రా caves దగ్గర కూడా ఇలాంటి న్యాచురల్ కేవ్సే కనిపిస్తాయి. కాకపోతే ఇంత పెద్దది కాదు అది.
ఈ కేవ్స్లోకి వెళ్ళేటప్పుడు ఎలాంటి బ్యాగులు కానీ లగేజ్ కానీ మీ వెంట తీసుకెళ్ళకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడ లోపల మనం నడవడం కష్టం. అక్కడ మెట్ల కాలి చిన్న చిన్న సందులు ఉంటాయి, వాటిని అధిరోహించాలి. కాబట్టి వీలైతే వాటర్ బాటిల్ తీసుకోండి, లేకపోయినా అది కూడా లేకపోయినా పర్వాలేదు. సో ఇక్కడ ఒక బ్లోయర్ ఉంది. బ్లోయర్ వల్ల ఏంటంటే గాలి మంచి చల్లగా వస్తుంది ఇక్కడ. సో నెక్స్ట్ మనం 1000 పడగలు ధ్యాన మందిరంకి అయితే వెళ్తున్నాము. సో మనకు కనిపిస్తున్నటువంటిదే ఆ ప్రదేశం. So let's go. చూడడానికి ఇక్కడ దాదాపు ఒక 1000 పడగల్లాగా ఉన్నది చూడండి ఇక్కడ వెడల్పుగా. ఇదే బహుశా 1000 పడగలు అయి ఉంటుంది. నెక్స్ట్ అయితే లోపలికి వెళ్ళడానికి అయితే మనం చాలా చిన్నగా ఉంటుంది. సో ఇదే ధ్యాన మందిరం. ప్రశాంతంగా అక్కడ కూర్చొని ధ్యానం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఒక బ్లేయర్ కూడా ఉంది, మస్తు వస్తుంది గాలి మాత్రం. ఇది మనం వచ్చినటువంటి దారి కంప్లీట్గా ఏంటంటే కిందకు వంగి రావాల్సిందే. సో నెక్స్ట్ మనం కోటిలింగాలను చూడడానికి అయితే పోతున్నాం. Hi Hi Hi, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Hi. Hi.
Belum నుంచి.
ఏం చదువుతున్నారు మీరు?
Eighth class.
Ninth class.
8th class.
Eighth class.
ఇద్దరు ఎయిత్ క్లాస్, నేను నైన్త్ క్లాస్.
నువ్వు 9th class. మొత్తం తడిచిపోయినావు కదా.
తడిచిపోయాడు.
ఎన్నోసారి ఇక్కడ రావడం మీరు? ఇది
10 టైమ్స్ వచ్చాం. 10 టైమ్.
10 టైమ్స్. మళ్ళీ ఏ రోజు ఎందుకు వచ్చారు మళ్ళీ?
ఈరోజు ఏం లేదు, పిల్లోడు చూడనీకి.
కొత్త పిల్లోడు వచ్చిండే.
ఎవరు?
హాయ్.
నువ్వు ఇంతవరకు చూడలేదా? నువ్వు చూడడం కోసం వచ్చావు,
చూడలేదు. ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చింటే
నువ్వు ఫస్ట్ టైం చేయడం.
ఇదే ఫస్ట్ టైం.
తోలుకొని వచ్చాం.
సూపర్. ఎలా అనిపించింది మీకు? నువ్వు ఫస్ట్ టైం వచ్చినావు కదా, ఎలా అనిపించింది ఈ caves?
సంతోషం సంతోషం.
భయపడ్డావు ఏమన్నా?
భయపడ్డా భయపడ్డా.
భయపడ్డావు.
All the best.
A school మీది?
నాదే ZPHS school, high school, ZPHS school.
ZPS.
నువ్వెన్ని?
Bye bye bye, all the best.
Bye bye.
All the best. నువ్వెన్ని?
ఇక్కడ చూడండి, ఇక్కడ వరకే క్లోజ్ చేసేసారు. అక్కడ పోవడానికి దారి లేదన్నట్టుగా ఇంకా రెనోవేషన్ అయితే చేస్తూ ఉన్నారు ఇంకా. సో ఇక్కడ బ్రదర్ వచ్చాడు. ఎక్కడి నుంచి బ్రో మీరు?
అనంతపూర్ బ్రో.
ఎన్నోసార్లు రావడం ఇక్కడికి?
ఇక్కడ ఫస్ట్ టైం రావడం, అంటే నేను ఎక్స్పీరియన్స్ చేయడం ఫస్ట్ టైం అనమాట. ఇలా ఉంటుంది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెమే అనుకున్నా.
ఓకే.
చాలా ఉంది. కానీ మీరు ఇక్కడ చూసి మాట్లాడుతుంటే యూట్యూబర్ అని ఐడియా వచ్చింది, అంటే మిమ్మల్ని కలవడం జరిగింది బ్రదర్. అన్నయ్య చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా అన్నయ్య సబ్స్క్రైబ్ చేయాలి.
Okay okay,
మేమైతే మా సపోర్ట్ అన్నకి ఎప్పుడు ఇస్తాము. ఇప్పుడు మేము చూస్తాం ఎంత వేడి ఉంది, అసలు మొబైల్ తీసి ఫోటో తీసుకుందామన్నా కూడా ఓపిక లేదు. అలాంటిది అన్న మన కోసం అంటే మిమ్మల్ని చూపించాలి, మీకు చూపించాలి ఇదంతా అని చాలా కష్టపడుతూ వీడియో చేస్తున్నాడు. దట్టు ఇక్కడ చాలా అంటే చాలా స్వెట్ ఉంది చూడండి, అన్న కూడా ఉంది. అలాంటి కష్ట సమయాలు కూడా మిమ్మల్ని మీకు అందరికీ చూపించాలని చాలా ఆశతో ప్యాషన్తో చాలా కష్టపడుతున్నాడు. తప్పకుండా అన్నకి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks అన్న.
Thank you bro.
తప్పకుండా మీ వీడియోస్ అన్నీ చూస్తాం మేము.
ఏంటంటే బెస్ట్ సీన్ రావడం కోసం అన్నట్టు ఇన్స్టా 360 కూడా తీసుకొని వచ్చిన.
వావ్, ఓకే అన్న, అదే అర్థమవుతుంది.
ఏది పాసిబుల్ ఉంటే అది రెండు రకాల రెండు వీడియోస్ తీస్తున్నా.
బడ్జెట్ కూడా మీరు చాలా హెవీ పెట్టేట్టున్నట్టున్నారు మీ ప్యాషన్ కోసం.
కరెక్ట్, Thank you bro.
షూర్ అన్న.
పిల్లలు మీది ఏ స్కూలు? జెడ్పిహెచ్ఎస్ ముదాయిపేట. ఏ డిస్టిక్? వికారాబాద్, తెలంగాణ నుంచి వచ్చారా మీరు అందరూ?
మాకు ఈ విహారయాత్రకు ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా అనిపించింది. అలాగే ఇలాంటి విహారయాత్రలు ఎన్నో చేయాలని కోరుతూ ఏం భయం అనిపించలే, ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి రావాలనిపించింది. ఇట్లాంటి భూగులు ఏం లేదు, అందరు సార్లు తోడుండగా ఇంకేం బుగులు ఉంటుంది.
belum caves నచ్చినాయి. మేము ఈ విహారయాత్రకి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
Bye bye belum caves. So ఇక్కడ మీకు కనిపిస్తుంది కూడా ఇది అంతా కూడా ఏంటంటే ఆక్సిజన్ బ్లోయర్ మిషన్. ఇదంతా కూడా మనం చాలా లోపలికి వెళ్తాం కదా, అక్కడ ఆక్సిజన్ సరిగ్గా దొరకదు. అందుకోసం అన్నట్టుగా ఇగో ఇక్కడ నుంచి ఆక్సిజన్ని సరఫరా చేస్తున్నారు. చాలా పెద్ద పెద్ద సౌండ్ వస్తున్నది ఇక్కడ నుంచి అయితే. సో చూడండి, అక్కడ ఒకటి కనిపిస్తుంది, తర్వాతకి ఇక్కడ ఒకటి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆక్సిజన్ బ్లోయర్ మిషన్స్. సో ఇది కూడా ఇంకొక ఆక్సిజన్ బ్లోయర్ మిషన్. ఇక్కడ నుంచి ఆక్సిజన్ సరఫరా చేస్తుంటారు. దాదాపు ఏంటంటే ఒక 100 మీటర్స్ లోపల వరకు ఈ ఆక్సిజన్ అనేది పంపిస్తున్నారు. హాయ్. సో ఇక్కడికి వచ్చిన తర్వాతకి ఒక తమిళ్ యూట్యూబర్ అయితే నాకు పరిచయం అయ్యిండు, Prabhunandan, YouTube channel Prabhunandan, historical channel, తర్వాతకి ప్రభునందన్ ఎంటర్టైన్మెంట్ అది కూడా ఉంది.
Yes.
So మీరు కనుక ఇంట్రెస్ట్ తమిళ్ కనుక మీకు వచ్చి ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please do subscribe Travel with Ushakar also.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Me travel with Ushakar. Bye bye Belum caves.